ఇటీవల కాలంలో ఈ కుట్రలో భాగంగా మీరు సారి ఆలోచిస్తే శవరాజకీయాలు చేయడం చాలా పెద్ద అలవాటు వీళ్ళకు తండ్రి చనిపోతే ఐదేళ్లు శవరాజకీయాలు చేశారు ఆ తర్వాత ముప్పై వేల మంది అనారోగ్యం పాలే నాసిరకం వస్తే కనికరం లేకుండా ప్రవర్తించారు జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది చనిపోతే ఎన్క్వైరీ అయ్యేలా టెస్ట్ చేయలే పోస్ట్ మార్టం చేయాలి అంటే ఒక బాధ్యత రాహిత్యంగా చేసి దాన్ని కూడా శివరాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు జరిగితే ఎక్కడెక్కడ చనిపోయినట్టన్ని ట్యాగ్ చేసి ఆ బ్లూ మీడియా సోషల్ మీడియాలో పెట్టి దీని వల్ల చనిపోయారని ఖరాని దీని కూడా పెట్టే పరిస్థితికి వచ్చేసారు అంటే ఒక పానిక్ రియాక్షన్ క్రియేట్ చేయాలి రాష్ట్రంలో ఒక అలజడి రావాలి అశాంతి రావాలి దాని మీద వీళ్ళ రాజకీయం చేయాలి శివరాజకీయాలు చేయాలి అందుకే చెప్తున్నా జాగ్రత్తగా పనిచేయండి ఈ శివ రాజకీయాలు ఎంతవరకు పోతున్నాయంటే వీళ్లే ఈ రోజు మళ్ళీ సీబీఐ ఎన్క్వైరీ కావాలంట సీబీఐ ఎన్క్వైరీ అంటే పదహైదు ఏళ్ళు లాస్ట్ టైం పదకొండు కేసులు ఉన్నాయి కదా కాలక్షేపం చేయొచ్చు అది వీళ్ళ యొక్క ఆలోచన విధానం కోరస్ డెవలప్ చేశారు మార్నింగ్ ఒకడు మధ్యాహ్నం ఒకడు సాయంత్రం ఒకడు అంటే ఏమనుకుంటున్నారు మీరు అంటే మీరు ఏం చేసినా జరిగిపోతుంది రాజకీయ ముసుగులో అనుకుంటే అది జరగదు అది గుర్తు పెట్టుకోవాలి మీరు చిత్తశుద్ధి ఉండాలి మీరు చిత్తశుద్ధి లేదు విచ్ఛలుడి వచ్చింది ఏం చేసినా జరిగిపోతుందని ధీమాకు వచ్చారు ఆ ఆటలు సాగని నేను చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ ఈ రోజు అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ప్రజలందరికీ ఈ ప్రభుత్వం మీ యాస్పిరేషన్స్ ప్రకారం మీకోసం పనిచేసే ప్రభుత్వం ఎక్కడా ఎవరితో లాలోచే పడం తప్పు ఎవరు చేసినా ఎవరిని వదిలిపెట్టం అనా మన అనే తారతమ్యం కూడా ఉండదు అది కూడా చెప్తున్నాం ఎవరైనా సరే వ్యాపారం చేసుకోవాలంటే వ్యాపారం వరకే పరిమితం కండి గాని నకిలీ మధ్యం వ్యాపారం పేరుతో ముసుగులో చేయాలంటే మాత్రం కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకోండి మీ ఇష్ట ప్రకారం చేసి తప్పించుకోవాలనుకుంటే మాత్రం అది జరగదు అదే మారిగా వీళ్ళని అడ్డం పెట్టుకొని లేకుంటే ఇలాంటి వాళ్ళ ద్వారా కాన్స్పరసీ చేయాలని కూడా జరగదు అది కూడా హెచ్చరిస్తున్నాం టోటల్ గా ఎవరైనా ఇలాంటి తప్పుడు ప్రచారం చేసినా వాళ్ళ ఆటలు కూడా సాగవు వాస్తవం ఉంటే చెప్పండి నేను బెల్ట్ తీస్తా మీరు కావాలంటే ఫేక్ న్యూస్ పెడితే మీకు కూడా దేగతి క్రెడిబిలిటీ ఆఫ్ గవర్నమెంట్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్రెడిబిలిటీ కార్డు మీరు దెబ్బతీయాలని వస్తే మాత్రం నేను ఎవరిని వదిలిపెట్టను ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇటీవల కాలంలో కొన్ని అన్నీ అనుకోరు చేపిస్తా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనుకోరు చేపిస్తా ఇది మీ రాజకీయం కోసం చేసే కుట్రలో భాగం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి